నా చిన్నతనంలో జ్వరం వచ్చినప్పుడు, దెయ్యం పట్టినప్పుడు జెండా చెట్టు దగ్గరికి వెళ్ళి తాయిత్తులు విభూది పెట్టుకునేవాళ్ళు. తగ్గితే మస్తాననో బాజీ అనో ఇలా పేర్లు పెట్టుకునేవాళ్ళు. యేసు కూడా దేవుడని ప్రార్థనతో స్వస్థత చేకూరితే యేసు అని పెట్టుకున్న వాళ్లను చాలామంది హిందూ పౌరులను చూశాను. కాలక్రమంలో ఓ విషయాన్ని నేను గమనించాను. ఎవరి మతం వాళ్ళు వాళ్ళ మతాలకు ప్రాధాన్యం ఇస్తూ హిందువులను తమ మతం వైపు లాగటం ప్రయత్నంగా గమనించాను. హిందువుల ఫంక్షన్లకు వెళ్ళవద్దని, వాళ్ళ ప్రసాదాలు తినవద్దని, బొట్టు పెట్టవద్దని ఇలా సంస్కృతిని నాశనం చేసే ప్రయత్నం కొందరు చేస్తున్నారు. ఈ దేశంలో పుట్టి పెరుగుతూ బ్రతుకుతూ ఇజ్రాయెల్లో పుట్టినట్టుగా, పాకిస్తాన్లో పుట్టినట్లుగా ఈ దేశాన్ని కించపరుస్తుంటే, అవహేళన చేస్తుంటే నాకు చాలా బాధ కలిగించేది. అమాయకుల్ని ఎందుకలా మోసం చేస్తున్నారు, ఈ దేశ ప్రజల్ని ఎందుకు విభజిస్తున్నారని ఆవేశపడేవాడిని. ఆ సందర్భంలో దేశం కోసం, ధర్మం కోసం, అఖండ భారతావని ఉనికి కోసం ప్రయత్నించే ఆర్ఎస్ఎస్ భావజాలం నాకు నచ్చింది. ఈ భారతదేశానికి పూర్వ వైభవం ఆర్ఎస్ఎస్తోనే సాధ్యమని నేను నమ్మాను. మీకు ఆ నమ్మకం ఉంటే రండి, భారతదేశాన్ని విశ్వ ఊరుగా చేద్దాం.
है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम।